Ajay గారు, సలీం గారు మీకు తెలిసే ఉంటుంది, కోడికత్తి కేసుకు సంబంధించి ఆయనే వాదిస్తున్నారు.
తెలుసండి, అవును, ఐడియా ఉంది.
ఎస్ ఎస్ అందుకే ఆయన్ని తీసుకున్నాను నేను ఇక్కడ.
సో అక్కడ జ్యుడిషియరీ చాలా స్పీడ్ ఉంది. మరి వేరే కంట్రీస్ అమెరికా అమెరికాలో కూడా ఒక సిమ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ స్పీడ్ ఉంది. కానీ మన ఇండియాలో చాలా స్లో ఉంది, అది ఉంది. కానీ మీరు చెప్పింది క్వశ్చన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఏమంటే ఒక్కొక్కసారి హఠాత్తుగా వస్తారు, హుషారుగా వస్తారు, దాని మీద డిబేట్ చేస్తారు, మాట్లాడతారు, చేస్తారు. దాని తర్వాత లాంగ్ పెండింగ్ కేసు అంటారు దాన్ని, ఎల్పిసి అంటారు మన జ్యుడిషియరీ.
ఎస్ సార్ సార్ నేను అడిగేది ఏంటి, అజయ్ గారు ఇంతకుముందు ఒక మాట అన్నారు సార్, మా మీద బురద జల్లుతున్నారని. నూట అరవై నాలుగు మంది పాండవులు ఉంటే పదకొండు మంది కౌరవులు ఎంత బురద జల్లుతున్నారో తెలుస్తుంది కదా సార్. మరి మీ త అజయ్ గారు అన్నారు ప్రతి కార్యకర్తకి మేము న్యాయం చేయాలని. మరి కార్యకర్త కూడా బాధ ఉంటుంది కదా సార్. వాళ్ళు అడుగుతున్న మాటలే నేను అడిగాను సార్ అజయ్ గారిని, నేను తప్పేం మాట్లాడలేదు సార్, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. ఏంటి సార్ ఈ కేసు ప్రాసెస్ ఎక్కడి దాకా వచ్చే, ఏంటి కార్యకర్తలు అనుకున్న విధంగా ఆ దుర్మార్గులకు శిక్ష పడుతుందని వాళ్ళు అడుగుతున్నారు సార్.
లేదు సార్, లేదు, శిక్ష పడాలి. చూడండి, ఇప్పుడు అజయ్ గారు is official person of the T D P.
Yes sir.
So అక్కడ వన్ మ్యాన్ ఆర్మీ లాగా లేదు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి ఆ పార్టీని, ఆ వ్యవస్థని నడుపుతున్నారు. సో ఏ పని ముఖ్యం ఉంది దాని మీద వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. ఫస్ట్ మనిషి కావాలి ఏమంటే జాబ్స్ కావాలి, వాళ్ళ జాబ్స్ కోసం పెట్టుబడి అండ్ ఇన్వెస్ట్మెంట్ సర్చింగ్ లా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు లోకేష్ గారు IT మీద ఆయన ఫోకస్ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు ఇన్వెస్ట్మెంట్ లా ఫోకస్ చేస్తున్నారు, లోకేష్ గారు సంథింగ్ ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయి దాన్ని పర్సూ చేస్తున్నారు. కార్యకర్త డైహార్డ్ గా పనిచేశారు ఫైవ్ ఇయర్స్. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఏమంటారు నరకం అనుభవించారు. దాంట్లో చాలా బాధాకరంగా ఉంది. Every person, every second, every milli second కూడా వాళ్ళు డెమోక్రసీ కోసము, ఒక ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ కోసం ఒక మంచి గవర్నమెంట్ రావాలని వాళ్ళు మంచి మనసుతో పనిచేశారు. సో వాళ్ళు వాళ్ళు కూడా అండ్రెస్ ఉంటుంది, స్టేట్ లో మంచి గవర్నెన్స్ ఉండాలి, వాళ్ళ మంచి పేరు రావాలి. ఈ రోజు మంచి పేరు వస్తే ఫ్యూచర్ లో కూడా వాళ్ళే పవర్ లో ఉంటారు కదా. మరి ఎవరు బాధ బాధ పెట్టిన వాళ్ళు మరి రాకూడదని ఆ ఆశతోను మరి వాళ్ళు పనిచేస్తారు. ఆ ఉత్సాహాన్ని కూడా ఆ పార్టీ క్యాడర్ ఉత్సాహంకి కూడా వాళ్ళు పార్టీ నేతలు కూడా కంటిన్యూ చేయాలని నేను కూడా ఆశిస్తున్నాను. సో ఎవ్రీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక ఇల్లు నడపనికి మనం డే అండ్ నైట్ పని చేస్తున్నాము. సో చంద్రబాబు నాయుడు అయినా, లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, అనదర్ పర్సన్ అయినా, ఒక ఆంధ్రప్రదేశ్ ఆల్సో ఒక ఇల్లు లాగా, ఒక ఫ్యామిలీ కోసం ఒక ఫ్యామిలీ అధినేత ఎలా కష్టపడతాడు, సో అదే సిచ్యువేషన్ ఉంటుంది. ఒక తండ్రి తన కొడుకులకి, వైఫ్ కి, వాళ్ళ పిల్లలకి, మరదలకి, మామకి, తాతకి ఎలా చూసుకుంటారో సో అలానే ఉంటుంది సిచ్యువేషన్స్. ఎవరికి ఫీజు కట్టాలి, ఎవరిని ఇది చేయాలి, అభివృద్ధి చేయాలి. So same this is the home. So ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఆయన స్టేట్ సీఎం కాదు, ఆయన తల్లి లాంటి మనిషి. ఒక తల్లి భావాలతోనే ఆయన చూస్తాడు. తల్లి ఎలా భావాలతో ఉంటారు, తల్లిని ఎవరెవరు ప్రేమిస్తారు, ఎవరెవరు ఏదో చేస్తారు. కానీ ఆ తల్లి కర్తవ్యం ఎలా ఉంది, సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఆ కర్తవ్యంలోనే ఉంటాడు. అదే నేను భావిస్తున్నాను.
రైట్. అజయ్ గారు, రైట్, తల్లి మనసు గొప్పదే, కానీ ఆ తల్లి ఎక్కడో సైలెంట్గా ఉంటుంది అనిపిస్తుంది అనేసి చాలామంది ఆవేదన చెందుతున్నారు. మీరు మొదట్లో అన్నారు కోవర్టులు ఉండొచ్చు పార్టీలు అనేది, ఇది ముమ్మాటికి నిజమని చాలామంది కార్యకర్తలు అంటారు సార్. విలువ లేని వాళ్ళకి, దొంగలకి మీరు అన్నట్టు జయచంద్రారెడ్డి గాని ఇలాంటి వాళ్ళని తెలియక మీరు తీసుకున్న తప్పిదాలు ఈరోజు మీకు మీ కాళ్లకు చుట్టుకుంటున్నాయో లేకపోతే ఆ పాపం అంతా మీరు మోయాల్సి వస్తుంది మీ పార్టీ తరఫున అనిపిస్తోంది.
సార్ అది వాస్తవం సార్. ఇప్పుడు నేను దాన్ని ఏం తప్పు పట్టనండి, ఎందుకంటే మేము కొన్ని తప్పులు చేసాం. ఈరోజు ఈ కల్తీ మద్యం అనేది కూడా మేము చేయని తప్పుని ఆ బురదను మేము మోస్తున్నాం.
మీ నెత్తినేసుకున్నారు. ఎస్, మీ నెత్తినేసుకున్నారు.
ఈ రోజు మేము దాన్ని ఎస్ ఈ రోజు మా నెత్తిన వేసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎంతసేపటికి కూడా వైసీపీ వాళ్ళు ఏమంటారు, మీరే కదా బీఫామ్ ఇచ్చిన వ్యక్తికి అంటారు. సార్ ఆ రోజు మేము బీఫామ్ ఇచ్చాము అంటే ఇప్పుడు నేనైతే కాదు, బీఫామ్ ఇచ్చినప్పుడు ఎవరు ఎట్లా ఎంక్వైరీ చేసుకున్నారు అనేది అంటే అప్పుడు వాళ్ళ క్లారిటీ ఉండాలి. బట్ ఈ రోజు ఆ తప్పు తెలుసుకొని ఉండాలి. కానీ ఫైనల్ గా ఆ బురద అయితే మేము కడుక్కోవాల్సి వస్తుంది కదా, ఆ తప్పు మాదే కదా సార్. ఇక్కడ శ్రీనివాస్ గారు నేనేమంటానంటే సార్, ఇక్కడ ఇప్పటికీ కూడా సార్ అధికారం రాకముందు ఎన్నికలకు ముందు ఎవరైతే మన పార్టీలో చేరారో ఇతర పార్టీల నుంచి, I welcome them sir. ఎందుకంటే నిజాలు తెలుసుకొని ఉండొచ్చు, గతంలో ఏమన్నా తప్పులు చేసి ఉంటే మొత్తం తప్పు చేసాంరా, మన వల్ల మన గ్రామాలు ఇబ్బంది పడుతున్నారా, మనం పార్టీ మారితేనే భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి మారుండి ఉండొచ్చు, వాళ్ళని welcome చేయాలి. కానీ sir after winning of the elections అంత బంపర్ మెజారిటీ తోటి అంత బంపర్ సీట్స్ వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత ఇప్పుడు పార్టీల్లోకి వస్తున్నారు చూసారా సార్, వాళ్ళని చేర్చుకోవడం తప్పంట నేను. ఒక కార్యకర్తగా అది నాకు ఒక ఆవేదన ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సార్ ఎవరన్నా నన్ను తప్పుగా అనుకోవచ్చు, ఏంటి పార్టీలో ఉన్నాడు ఇలా మాట్లాడు మాట్లాడాలా, తప్పును తప్పుగా మాట్లాడాలా, ఒప్పును ఒప్పుగా మాట్లాడాలా సార్.
ఎస్.
ఈ రోజు పార్టీలోకి వచ్చేవాడు లేనప్పుడే మేము పార్టీ గెలిపించుకున్నాం సార్. ఈ రోజు కొత్తగా వచ్చేవాడితో మాకేం ఉపయోగం లేదు కదా. అతను ఎందుకు వస్తాడు? ఈరోజు ఎన్నికల తర్వాత వచ్చినోడల్లా ఎందుకు వస్తున్నారు? వాడి స్వార్థం కోసం వస్తున్నాడు, వాడి అవకాశం కోసం వస్తున్నాడు తప్ప మా పార్టీల మీద ప్రేమతోట, మా నాయకుడి మీద ప్రేమతోట రావట్లేదు సార్ వీళ్ళెవరు కూడా. వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఏమైపోతుందంటే మాకు బయాస్ అవుతుంది గ్రామాలలో, వాళ్ళని ఎందుకు తీసుకుంటున్నారు అనేది. ఇక్కడ మేమేమవుతున్నాం అంటే సార్ ఎందుకు తీసుకుంటున్నారు అనే దానికి నాయకులు పెద్దలు వంద మంది వంద రీజన్స్ చెప్తుండొచ్చు, కానీ అది మేము మనసుకు తీసుకోలేమండి. ఎందుకంటే గతంలో వాళ్ళు ఎవ్వరు సహాయం లేకుండా మేము గెలిపించుకున్నాం సార్ పార్టీలని. ఎన్నికలకు ముందు వచ్చిన వాళ్ళ గురించి నేను మాట్లాడను, ఎన్నికల తర్వాత వచ్చే వాళ్ళు మనకు అనవసరం. వాడు ఎప్పటికీ కూడా పక్కన బల్లె లాంటి వాడు, అతనితో మనకు అనవసరం కదా.
ఎస్, ఆ అదృశ్య శక్తులే ఇప్పుడు మీకు డ్యామేజ్ అవుతారు కదా అంటాను. ఆ అదృశ్య శక్తులే కదా.
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇప్పుడు సార్ ఇప్పుడు రేపొద్దున ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎంత కష్టపడుతుందో సార్, ఈ రోజు సింపుల్ గా ఒక విషయం చెప్తాను శ్రీనివాస్ గారు. డెబ్బై ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి సార్, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఒకరోజు దుబాయ్ అంటారు, ఒకరోజు సింగపూర్ అంటారు, ఒకరోజు లండన్ అంటారు, ఒకరోజు అమెరికా అంటారు, పొద్దున విజయవాడ అంటారు, మధ్యాహ్నం కర్నూలు అంటారు, సాయంత్రం నెల్లూరు అంటారు, సాయంత్రం వైజాగ్ అంటారు. సార్ మనమన్నా సరే రోజులో ఒక ఎనిమిది గంటలు నిద్రపోతున్నామేమో కానీ నాకు తెలిసి కనీసం మొత్తం మీద ఒక మూడు గంటలు పడుకుంటాడు సార్ పెద్ద మనిషి. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్న వ్యక్తి ఒక పక్క క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నాడు, ఒక పక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాడు, ఒక పక్క రెన్యూబుల్ ఎనర్జీ అంటున్నాడు, ఒక పక్క గ్రీన్ ఎనర్జీ అంటున్నాడు. సార్ ఇవన్నీ కూడా ఎవరి కోసం సార్? ఇదంతా ఆయన కోసమా, ఆయన కుటుంబం కోసమా, లేకుంటే ఆయన తనయుడు కోసమా, ఆయన మనవళ్ళ కోసం, ఎవరి కోసం సార్ ఇది? రాష్ట్రం కోసం, రాష్ట్రంలోని యువత భవిష్యత్తు కోసం. సార్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఒక మాట చెప్తారు శ్రీనివాస్ గారు, మనం భూమి మీద శాశ్వతం కాదండి, మనం చేసిన పనులు భూమికి శాశ్వతం, భావితరాల భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. కాబట్టి రాజకీయాలు కాదండి మనం చూడాల్సింది. ఈ ప్రాణం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. మనం చేసే మంచి ప్రజల్లోకి ఉండాలా, ప్రజలకు అది ఉపయోగపడాలి అని. కానీ ఈ రోజు కూడా ఆయన కష్టపడుతుంటే మా దౌర్భాగ్యం ఏంటో తెలుసా సార్? ఆయన కష్టపడుతున్నాడు, పరిశ్రమలు తెస్తున్నాడు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాడు, రాష్ట్రాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. కానీ చంద్రబాబు అంటే ఎవడాయా అంటే వెన్నుపోటుదారుడు, దోచేశాడు, లేకుంటే వెన్నుపోటు పడిచే పార్టీని లాక్కున్నాడు. ఏం అవసరం సార్ ఆయనకి ఇవన్నీ మాటలు పడాల్సిన అవసరం ఏమైనా ఉందా? ఇందా మీరు ఒక మాట అన్నారు, నూట అరవై నాలుగు మంది పాండవుల్ని పదకొండు మంది కౌరవులు బురద వేస్తున్నారా అంటే, సార్ నూట అరవై నాలుగు మంది పాండవులే. ఈ పాండవులందరూ ఎందులో బిజీగా ఉన్నారంటే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకునే దాంట్లో బిజీగా ఉన్నారు. ఈ పదకొండు మంది కౌరవులు ఏం చేస్తున్నారంటే ఏ పని లేకుండా ఉన్న బురద మొత్తం అందరి మీద వెయ్యాలా. ఎందుకంటే సార్ ఇక్కడ పాండవులందరూ దేంట్లో బిజీ అయ్యారు? నియోజకవర్గాలు కాపాడుకోవటంలో, నియోజకవర్గాలు అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళటంలో బిజీ అయ్యారు. ఈ పదకొండు మంది ఖాళీ కదా సార్, కనీసం రాజ్మహల్ కూడా రారు కదా వచ్చి కూర్చొని చర్చించేదానికి. పదకొండు మంది రాజ్మహల్ మీన్స్ అసెంబ్లీకి రారు కదా, వచ్చి కూర్చొని చర్చించరు కదా. కానీ బురద వెయ్యాలా, మేము కడుక్కోవాలా. మా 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 పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే సార్.
ఆ పదకొండు మందిలో మీరు చెప్తున్నట్టుగా